Hey hi friends, weekend మా అక్క వాళ్ళ ఇంట్లో మటన్ పులావ్ అయితే ట్రై చేసాము. టేస్ట్ మాత్రం అదుర్స్. నేను మా అక్క మాట్లాడుకుంటూ ఫస్ట్ అయితే అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాము. లైక్ టమాటో, మిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా. నెక్స్ట్ మసాలాలు అన్నీ వే- లైట్గా వేగించి మిక్సీలో వేసి పౌడర్ అయితే చేసి చేసాము. మా అక్క బాస్మతి రైస్ని మంచిగా కడిగేసి నానబెట్టేసింది. ఇంతకీ ఈ మటన్ పులావ్ ఎవరు చేశారో చెప్పలేదు కదా. నేను అయితే కాదు, మా అక్క అసలే కాదు, మా బావ చేశారు. అందుకే ఎక్సలెంట్గా ఉంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. నేను అయితే నేర్చుకున్నాను. నేను కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తాను అండ్ మీరు ట్రై చేయండి. ఇక మిగతా ప్రాసెస్ అంతా చూసేయండి. See you.